ఈరోజు పేపర్లో నరేంద్ర మోడీ అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఇద్దరు మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఈ దేశాన్ని ఉత్తర దక్షిణ భారతదేశాలుగా ప్రతిపక్షాలు విడగొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాయని వారు వ్యాఖ్యానించారు. ఈ దేశాన్ని మత ప్రాతిపదికన విచ్ఛిన్నం చేస్తున్నటువంటి శక్తులు ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్. ఒకవైపు ఈశాన్య రాష్ట్రాన్ని తెగల మధ్యన పోరాటాన్ని రగిల్చి ఈశాన్య రాష్ట్రాన్ని అస్థిరపరిచింది మీరు. ఈ దేశంలో దక్షిణ రాష్ట్రాలను వివక్షత గురి చేస్తూ ఈ దేశం యొక్క ఫెడరల్ స్ట్రక్చర్ ని నాశనం చేస్తున్నటువంటిది మీరు. ఈ దేశాన్ని పూర్తిగా విచ్ఛిన్నం వైపు నడుపుతున్నటువంటి శక్తులు ఈరోజు మత ప్రాతిపదికన ఆర్ఎస్ఎస్, బీజేపీ. ఈ దేశంలో రాష్ట్రాలన్నీ సమైక్యంగా ఉండాలనేటువంటిది రాజ్యాంగం చెప్తున్నటువంటి విషయం. దాని స్థానంలో నియంతృత్వాన్ని ప్రవేశపెట్టి ఏకశక్తి ఏకవ్యక్తి రాజ్యాంగాన్ని, ఆధిపత్య రాజ్యాంగాన్ని పొందుపరచాలని చూస్తున్నటువంటి మీరు. దీని ఫలితంగా దేశంలో ఈరోజు ఖలిస్తాన్ గొంతుకలు ఒకవైపు బలపడుతుంది, రాష్ట్రాలు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అన్నటువంటి ఆలోచనలు వస్తున్నాయి. ఒకవైపు ఈశాన్య భారతం నాశనమవుతున్నది. ఈ దేశంలో దేశ సమైక్యతకి, సమగ్రతకి నష్టపరిచిందే ఈరోజు బీజేపీ. ఈ దేశం పట్ల ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి నిజమైన ప్రేమాభిమానాల్ని విద్వేషంగా మరుస్తున్నటువంటిది ఈరోజు బీజేపీ. భారతదేశ చరిత్రను గమనిస్తే ఏనాడు ఒకే ఒక్క రాజ్యంగా ఈ దేశం ఎప్పుడు లేదు. ఒక కాలంలో కొంత బలమైన విస్తారమైన రాజ్యం ఉండొచ్చు, తర్వాత విచ్ఛిన్నమైపోయింది, వివిధ రాజ్యాలుగా బతికింది. 1907లో ఔరంగజేబు చనిపోయిన తర్వాత ఇక్కడ డక్కను, అక్కడ మరాఠా, అక్కడ కర్ణాటక, బెంగాలు, ఎక్కడ రాజ్యాలు అక్కడ ఏర్పడ్డాయి. కనుక ఈ దేశ చరిత్ర పట్ల, వారసత్వం పట్ల విశ్వాసం కలిగినటువంటి వాళ్ళుగా, ఈ దేశ చరిత్ర తెలియనటువంటి వాళ్ళు, ఆర్ఎస్ఎస్ సర్చాలనుకున్నటువంటి ఏ ఒక్కరు కూడా చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు కాదు. ఏ డాక్టర్లు, ఆయుర్వేదిక్ డాక్టర్లు ఉన్నటువంటి వాళ్ళే ఈ దేశ వారసత్వాన్ని, దీని చరిత్రని పురిగిపుచ్చుకొని ఈ దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం అనేక వేల మందిని త్యాగం చేసినటువంటిది ఎర్ర జెండా. ఈ దేశ ప్రజలు ఈ దేశ సమైక్యత కోసం దీన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటిది ఎర్ర జెండా. కనుక ఈ దేశ లౌకిక వ్యవస్థ కోసం, ఫెడరల్ స్ట్రక్చర్ కోసం, ఈ దేశం యొక్క అవిచ్ఛిన్నమైనటువంటి భవిష్యత్తు కోసం ముందుకు నడిపేటువంటిది ఎర్ర జెండా. అందులో భాగంగా ఈ పోరాటానికి నడుము కట్టినటువంటి ఇటు కేరళ కానీ, నిన్న జరుగుతున్నటువంటి కర్ణాటక ప్రొటెస్టులు కానీ, లేకపోతే తమిళనాడు కానీ, ఇంకా అన్ని రాష్ట్రాల యొక్క హక్కులను ఈరోజు కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మాత్రమే కాదు, ఉత్తర భారతదేశ రాష్ట్రాల యొక్క హక్కులను కూడా కాలరాస్తున్నటువంటి పరిస్థితి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. అటు కాశ్మీర్ నాశనం చేశారు, ఉత్తరప్రదేశ్ నాశనం చేశారు వాళ్ళ పాలనతో. కనుక ఈ దేశం యొక్క ఫెడరల్ స్ట్రక్చర్ ని కాపాడడం కోసం ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి మద్దతుగా వచ్చినటువంటి ఈ ఆందోళనలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ రాఘవులు గారు, వేదిక మీద ఉన్నటువంటి వీరయ్య గారు, రంగన్న గారు, చేరుపల్లి సీతారాములు గారు, జ్యోతి గారు, వెస్లీ గారు, హైదరాబాద్ పార్టీ కార్యదర్శి సీనన్న గారు, మేడ్చల్ కార్యదర్శి సత్తమన్న గారు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు అందరూ కూడా ఈ ఉద్యమాన్ని, దీన్ని రేపు భవిష్యత్తులో ఈ వారసత్వాన్ని, భారత సమైక్యత కోసం జరిగేటువంటి ఉద్యమాన్ని కొనసాగింపులో భాగంగా మీ అందరూ పాల్గొన్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ఇంతటితో ముగిస్తున్నట్టుగా ప్రకటిస్తున్నాను.